అండి, నా పేరు పాషా, నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. ఈ కార్ వచ్చేసి Ford EcoSport titanium variant అండి. 2018 మోడల్, ఫస్ట్ ఓనర్ అండి. Type 2 face lift vehicle, type 2 version అండి. ఇది ఆల్రెడీ వీడియోలో మన ఇంతకుముందు వీడియోలో కూడా పెట్టడం జరిగింది. పెడితే అడ్వాన్స్ కొట్టిండు ఒక కస్టమర్ తిరుపతి నుంచి. ఆ తర్వాత ఆయన పేమెంట్ అందకున్న సంథింగ్ ఆయన అయితే క్యాన్సిల్ చేసుకోవడం జరిగింది. అప్పుడు ఫస్ట్ వీడియో పెట్టినప్పుడు చాలా మంది కాల్ చేసిరండి కార్ గురించి. ఫస్ట్ వీడియో పెట్టినప్పుడు చాలా మంది కాల్ చేసిర్రు. కాకపోతే ఏంటంటే ఆయన ఫస్ట్ మనకు అడ్వాన్స్ కొట్టిండు అని చెప్పి సార్ గురించి హోల్డ్ చేయడం జరిగింది. ఎంతమంది కాల్ చేసినా కార్ ఆల్రెడీ సేల్ అయిపోయిందని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆయన 3 రోజులు టైం, 3 రోజులు 4 రోజులు సంథింగ్ టైం అడిగిండు. ఆ టైం గ్యాప్లో ఆయనకు పేమెంట్ అడ్జస్ట్ కానట్టుంది, ఆయన క్యాన్సిల్ చేసుకోవడం జరిగిందండి. ఇక ఆ తర్వాత ఎట్లుంటుందంటే ఫస్ట్ వీడియో పెట్టినప్పుడే మనకు అనేది ఫ్లోటింగ్ జనాలు అనేది కస్టమర్ అనేది ఎక్కువ ఎక్కువ కాల్ చేస్తుంటారు. అందరికీ సోల్డ్ అవుట్ సోల్డ్ అవుట్ అని చెప్పిన తర్వాత ఇక ఎవరు కాల్ చేయలేదు, ఎవరికి మనం కార్ అనేది చెప్పలేదు. అందుకోసం మళ్ళీ కూడా వీడియో పెడుతున్నాను. ఈ కారు నాకున్న హిస్టరీలో నేను పెట్టిన యూట్యూబ్ ఛానల్ ఫస్ట్ నుంచి కూడా ఇప్పటి వరకు ఈకోస్పోర్ట్ ఒక్క కారు కూడా వీడియో పెట్టింది ఒక్క కారు కూడా ఆగలేదు, ఇది తప్ప. ఇది కూడా ఆల్రెడీ టోకెన్ వచ్చింది కాబట్టి వేరే వాళ్ళకి అమ్ముడుపోయిందని చెప్పిన కాబట్టి ఇది ఆగిపోయింది తప్ప, ఇంతవరకు మీరు చూడండి పాత వీడియోస్ అన్నీ చూడండి, ఒక్కటంటే ఒక్క కారు కూడా ఈకో స్పోర్ట్లో ఎన్ని కార్లు వీడియోలు పెట్టినో అన్ని కార్లు సేల్ అయిపోయినాయి, ఇది తప్ప. మార్కెట్లో ఢిల్లీలో ఏ మార్కెట్కి వెళ్ళండి, మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఈ పాషా అనేటోడు ఈకో స్పోర్ట్ విషయంలో ఇక అది మీరు చెప్తే ఎట్లుంటుందంటే హెచ్చులకు ఏదో అనుకుంటారు, కానీ పాషా ఈకో స్పోర్ట్ కింగ్ అయ్యి అంటారు ఎవరైనా. నిజం అండి, అబద్ధం కాదు. ఏదో గొప్ప గొప్పల కోసం చెప్తలేను. నాకున్న నేను అమ్మిన ఎక్కువ కార్లలో ఈకో స్పోర్ట్లు అనేది ఎక్కువ ఉన్నాయి. ఢిల్లీలో ఏ మూలకు కారు ఉన్నా సరే ఖచ్చితంగా నాకే చెప్పడం అయితే జరుగుతుంది. ఫస్ట్ నాకు ఫోన్ వస్తుంది, ఏ మూలకు ఉన్న కారు, ఏ మూలకి ఏ కారు ఉన్న ఈకోస్పోర్ట్ అనేది ఇన్ఫర్మేషన్ నాకు వస్తుందండి compulsory. Ford EcoSport titanium variant అండి, 2018 ఫస్ట్ ఓనర్ అండి. కేవలం 60,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉందండి. సిల్వర్ కలర్ కారు, కారు మాత్రం ఎక్సలెంట్ ఉందండి. షోరూమ్ పీస్ ఉన్నట్టుంది కారు, షోరూమ్ పీస్ ఉన్నట్టుంది. Projector and halogen head lamps వస్తాయి. టైప్ 1లో రావు, టైప్ 2లో వస్తాయి. టైప్ 2లో వస్తాయండి, టైప్ 1లో రావు. గ్రిల్ కూడా చేంజ్ ఉంటుంది. లోపల డాష్ బోర్డు, అలవిల్స్ కొన్ని చేంజెస్ ఉంటాయి టైప్ 2లో. 17 ఎండింగ్ నుంచి వచ్చింది టైప్ 2 అనేది.
2017 ఎండింగ్ నుంచి వచ్చింది. హెడ్ ల్యాంప్స్ మీకు 100కి 100% ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ 100కి 100% ఉన్నాయి. ఎక్కడ 360 డిగ్రీస్లో ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఎక్సలెంట్ ఉంది కారు. నేను కూడా 17 మ్యానుఫ్యాక్చర్, 18 రిజిస్ట్రేషను, titanium ఆప్షన్ తీసుకోవడం జరిగిందండి. 6 air bags car direct owner దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. కేవలం 81,000 కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఫస్ట్ ఓనరు, రెండు తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, అంత ఉంది. దాని గురించి చెప్పాలి మీకు ముందే. ఆ ఓనరు డబ్బులు ఆల్రెడీ పే చేసిన నేను. 4,70,000కు తీసుకున్న, కమిషన్తోని మధ్యలో ఇప్పించిన నా కమిషన్తోని 4,80,000 పడ్డది నాకు. ఆ బండి 30 రోజుల్లో ఆర్సీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలని పేపర్ అయితే రాసుకోవడం అయితే జరిగిందండి. 30 రోజుల్లో ఆర్సీ ట్రాన్స్ఫర్ కాకపోతే యాక్షన్ తీసుకుంటా అని చెప్పడం జరిగింది ఆ సారు. కొంచెం డబ్బున్న వాళ్ళు. దానికి నేను ఆ కారు స్పాట్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటా అన్న వాళ్ళకే కార్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. 90% టైర్ ఉంది, అలాయ్ వీల్స్ పర్ఫెక్ట్ ఉంది. అందరికి ఇవ్వనండి ఆ కారు. స్పాట్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటా అన్న వాళ్ళకే ఒక 10 రూపాయలు తక్కువైనా పర్లేదు కానీ. ఈ ఫోన్ మాట్లాడు Fazil. Left side door complete original అండి. 10 రూపాయలు తక్కువైనా లేదు కానీ స్పాట్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటా అన్న వాళ్ళకి ఇస్తా. లేకపోతే ఢిల్లీలోనే నాకు తెలిసిన వాళ్ళ పేరు మీద ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ చేపిస్తా. ఏదైనా ఒకటి చేస్తా దాన్ని. ఆ సీల్ కారు వేరే కారు వచ్చిన తర్వాత వాళ్ళు డెలివరీ ఇస్తా అన్నారు. బహుశా నాకు తెలిసి 22, 23 తారీఖు వరకు వస్తుందండి. కారు మాత్రం వైట్ కలర్ ఎక్సలెంట్ ఉంది ఆ కారు. ఇది కూడా బాగుందండి కారు. ఇంటీరియర్ వ్యూ చూడొచ్చు. 2 ఎయిర్ బ్యాగ్ కార్ అండి. 2 ఎయిర్ బ్యాగ్స్ కార్ ఇది. ఇంటీరియర్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి. సీట్ కవర్స్ కూడా మీకు 100కి 80 నుంచి 90% సీట్ కవర్లు ఉన్నాయండి. పిల్లర్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్. సెకండ్ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది. బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. ఈ టైర్ కూడా మీకు 80% టైర్ ఉందండి. Left and rear view foot బోర్డులు కూడా ఉన్నాయండి. ఫుట్ బోర్డులు కూడా ఉన్నాయి. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. రియర్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. Rear wiper, defogger, high mount stop light, spoiler, roof కూడా పర్ఫెక్ట్ ఉంది. Quarter panel punches complete original అండి. Left side quarter panel punches complete original. Dickey joints complete original. Dickey కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి.
లోపల కూడా ఎక్కడ ఎటువంటి రస్ట్ కానీ ఏది తగిలింది లేదు, ఏది లేదు. మ్యాటింగ్ కూడా షోరూమ్ నుంచి వచ్చింది, ఫోర్డ్ కంపెనీ ఉంది. వెహికల్ చాలా బాగుందండి. నా సర్వీస్లో ఈ ఒక్క కారే మిగిలిపోయింది. మనోడు అండి ఫాజులు, దాదాపు 10 సంవత్సరాల నుంచి మన దగ్గర ఉండడం జరుగుతుంది. నిన్ననే రావడం జరిగింది ఢిల్లీకి బై రోడ్ వెళ్తాందుకు. ప్రస్తుతానికి ఏంటంటే నేను ఒక్కనే వచ్చిన, ఇక బై రోడ్ వెళ్ళేది ఉంది అని చెప్పి మనం చెప్తే ట్రైన్ ఎక్కి రావడం జరిగింది. 10 సంవత్సరాల నుంచి అండి. ఎవ్వరు డ్రైవర్, ఏ డ్రైవరు కూడా నేను నమ్మను. మా ట్రావెల్స్ కూడా మనోడే నడుపుతాడు. డ్రైవింగ్ విషయంలో నమ్మకం అంటే వాని మీదనే ఉంటుంది. ఈ పాషకు ఒక తమ్ముళ్ళు అంటాడు. కాకపోతే ఏంటంటే మనోనికి పెళ్లి కావట్లేదు, పిల్లని ఎవరు ఇస్తలేరు. అంటే చెడ్డోడేం కాదు కానీ ఆ టైంకి దొరుకుతలేదు వానికి పిల్ల పెళ్లి చేసుకోవడానికి. ఈ టైరు 80% టైర్ ఉందండి. Right side door complete original, body lining perfect ఉంది. రైట్ సైడ్ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. రన్నింగ్ బోర్డులు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది. Driver side door complete original అండి. 4x4 power windows, mirror adjustment and foldable ఉంటుందండి. ఇందులో ఆటో ఫోల్డబుల్ కూడా ఉంటుంది. లాక్ చేసినప్పుడు ఫోల్డ్ అవ్వడం, అన్లాక్ చేసినప్పుడు ఓపెన్ అవ్వడం ఉంటుంది. అది టైప్ 2 వర్షన్లో ఉంటుంది. డాష్ బోర్డ్ చూడవచ్చు, ఎక్సలెంట్ ఉందండి కార్ మాత్రం. బానట్ ఇప్పు, బానట్ లేపు. రీడింగ్ చూడొచ్చు అండి. ఒక్క నిమిషం, స్టార్ట్ అయింది బండి. 60,775, 60,775 ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి. హారన్ పర్ఫెక్ట్ ఉంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి. స్క్రీన్ అనేది కంపెనీ ఫిట్టెడ్ అండి. ఇది కంపెనీ ఫిట్టెడ్ స్క్రీన్, ఇది కంపెనీ నుంచే వస్తుంది. రివర్స్ కెమెరా కూడా కంపెనీ నుంచే వస్తుంది. సారీ, రివర్స్ కెమెరా లేనట్టుంది. పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. Auto climate control AC panel. ఈ మొత్తం ఇది క్రోమింగ్ ఏదైతే ఉందో ఇది మొత్తం మీకు ఆఫ్టర్ మార్కెట్ అండి. దీనివల్ల లుక్ మాత్రం ఎక్సలెంట్ వచ్చింది. ఏదున్న కారుకు ఏది పెట్టినా అతుక్కిపోవాలి, అతుక్కపోవాలండి. ఏది పడితే అది సూట్ కాంది కారుకు పెట్టి అనవసరంగా ఉన్న లుక్ అనేది చెడగొట్టుకోవద్దు ఎప్పుడైనా కారుకి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, 2 ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఉన్న లుక్ అనేది చెడగొట్టుకోవద్దు. ఏదున్నా సరే ఒక మోడిఫికేషన్ చేస్తున్నాం అంటే అది అనేది అతుక్కపోవాలి.
అట్లా ఉంటేనే బండికి సెట్ అవుతుంది. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ అండి. వాషింగ్ ఇటు చేయలేదు, కొత్తగా నిగనిగలాడుతుంది ఇంజన్. కొత్తగా షోరూమ్ ఇంజన్ మెడిసిన్ మడుస్తుంది చూడొచ్చు మీరు. వాషింగ్ గిట్ట చేయలేదు ఇంకా. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది, చాలా సైలెంట్ ఉంది. యాప్రాన్స్ కూడా complete original, left side apron కూడా కంప్లీట్ ఒరిజినల్, బానట్ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. ఎక్కువ పెయింట్ కావట్లేదని చెప్తున్నా. ఓకే అండి, మంచి పట్టుకో. ఓకే అండి, వెహికల్ చూసారుగా, Ford EcoSport titanium variant అండి. 2018 ఫస్ట్ ఓనరు, 60,000 కిలోమీటర్లు, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. బోనట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీసు మారలేదు, ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర 5,60,000 చెప్తుంది, కానీ 5,40,000 ఫిక్స్డ్ రేటు. ఇంతకుముందు రేట్ అయింది కూడా అదే రేటు, 5,40,000 ఫిక్స్డ్ రేట్ అండి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. 5,40,000 మన కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ వేరు. మీరు వస్తారన్నా కూడా రావచ్చు, రాలేని పక్షంలో మనకు పేమెంట్ చేసినా సరే బై రోడ్ అంటే బై రోడ్డు, కంటైనర్ అంటే కంటైనర్ అయితే ఏ సైజ్ పంపించడం అయితే జరుగుతుందండి. ఓకే అండి, thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.